Dear brothers and sisters, ప్రపంచం ప్రతి మనుషులు ఈ లోకానుసారంగా, ఈ శరీరానికి ఇష్టానుసారంగా, మనసులు సాంప్రదాయపరంగా మేము హిందువులము, ముస్లిమ్స్, క్రైస్తవులు అని పిలువబడుతున్నారు. కానీ మనము దేవుని దృష్టితో దైవ చిత్తము ఆలోచనసారంగా మనము మనము పరిశీలించుకోవాలి. ఏ విధంగా అంటే ఉండేది రెండే జీవితాలు. ఒకటి శరీరానుసారమైన ఆలోచన ఆత్మ జీవితము, దైవచిత్తమైన ఆత్మాలోచన జీవితము. ఇదే అసలైన జీవితములు. ఈ భూలోకంలో నీ ఇష్టము, శరీర ఆలోచన జీవితము జీవిస్తావా, దైవచిత్తమైన ఆత్మాలోచన జీవితము జీవిస్తావా? మనిషికి పుట్టుక శరీరంతో మొదలవుతుంది. అదేవిధంగా మనిషి యొక్క ఆలోచన జీవితము దైవచిత్తమైన ఆత్మాలోచనతో స్టార్ట్ అవుతుంది. ఇది తెలుసుకోవాల్సినదిగా ప్రతి మనిషికి విజ్ఞాపన, ప్రార్థన. అరే డియర్ బ్రదర్స్ సిస్టర్స్, క్రిస్టియన్ క్రైస్తవ్యం మతము కాదు, అది ఒక జీవ మార్గము. ఆత్మానుసారమైన శాశ్వతమైన జీవము గల పునరుద్ధానము గల జీవితం. ప్రతి ఒక్కరు పునరుద్ధానము గల జీవితం ఏదో తెలుసుకోవాల్సినదే విజ్ఞాపన. అంతేగాని జ్ఞానం తెలుసుకోకుండా జంతువుల వలె, పశువుల వలె మూర్ఖంగా, అజ్ఞానంగా దానికి మతం అనే గజ్జి, కులం అనే గజ్జితో ఈ లోకము సాంప్రదాయంగా పిలుచుకున్నప్పుడు అది మనిషి అజ్ఞానం. ఒకరు అజ్ఞానంగా మాట్లాడుతున్నారా, జ్ఞానవంతంగా మాట్లాడతారా ఆలోచించవలసినదిగా ప్రతి మనిషిగా విద్యార్థులకైనా, నాయకులకైనా, అధికారులకైనా, ఎవరికైనా విజ్ఞాపన చేయుచున్నాము ప్రేమతో. దేవుని ప్రేమతో జ్ఞానమును కలిగి జీవించవలసినదిగా ప్రతి ఒక్కరికి విజ్ఞాపన. మాది హిందువుల దేశము, మాది ముస్లింల దేశము, మాది క్రిస్టియన్ దేశము అని మూర్ఖంగా మాట్లాడవద్దండి. ఫస్ట్ క్రిస్టియన్ అంటే తెలుసుకోండి, హిందువుల దాని యొక్క పరమార్థం ఏందో తెలుసుకోండి. భావాలు వే భావాలు ఒక్కటే, ప్రాంతాలు వేరైనా మనిషి యొక్క శరీర ఆలోచన జీవితము, ఆత్మ ఆలోచన జీవితము ఉండేది ఇవి రెండే. ఫస్ట్ మనము జంతువులమా, మనుషులమా, లేకపోతే దైవచిత్తమైన ఆత్మానుసారమైన మనుషులమా, లోకానుసారమైన శరీరానుసారమైన మనుషులుగా అని అజ్ఞానంతో భ్రమపడుతున్నాం మనం. అది తెలుసుకోవాల్సిందిగా విజ్ఞాపన.
దైవచిత్తమైన ఆత్మానుసారం ఆలోచన కలిగిన శరీరం అయితే మనము మనుషులుగా పిలువబడతాం. లేకపోతే జంతువులకు మనిషికి తేడా లేదు. జంతువులు కొట్లాడుతున్నాయి, మనుషు మతం అనే పేరుతో మేము హిందువులం, మేము క్రిస్టియన్స్ అని కొట్లాడుతున్నారు క్రైస్తవుల పైన. క్రైస్తవం మతము కాదు, ఒక జీవ మార్గం, ఆత్మానుసారమైన ఆలోచన, నడవడిక, జీవి దేవునికి దగ్గరవ్వడం. అది తెలుసుకోవాల్సింది కదా ప్రతి సోదరుడికి సోదరికి నా విజ్ఞాపన దేవుని ప్రేమతో.